వెన్నుపోటు వీటి గురించి మాట్లాడుతూ ఉంటారు. మీ అందరి ముందు నేను అడుగుతూ ఉన్నాను, ఇవాళ జగన్ రెడ్డి గారు తమ్ముడని చెప్పని నాకు వెన్నుపోటు పడవలేదా అంటే నీకు కనీసం ఏ మాత్రం నువ్వు విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడే వ్యక్తివా అని చెప్పని మీ అందరి ముఖం అందరి సభాముఖంగా అడుగుతూ ఉన్నాను. మరో పక్కన చూస్తుంటే వీళ్ళతోటి వాళ్ళతోటి అందరితోటి చేతులు కలిపి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు పొడుస్తున్నావు, దీనికన్నా మించిన వెన్నుపోటు ఉందా జగన్ రెడ్డి అని చెప్పని మీ అందరి సభాముఖంగా అడుగుతూ ఉన్నాను. మారు జగన్ రెడ్డి, ఇప్పటికైనా మారు, మారి ప్రతిపక్ష నేతగా నీ బాధ్యత నిర్వహించు. తప్పకుండా మళ్ళీ ప్రతిపక్ష నేతగా నీకు అవకాశం కలిగించబోతున్నారు ప్రజలని చెప్పని కూడా సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక చరిత్ర కలిగిన కుటుంబం, ప్రజల కోసం పనిచేసినటువంటి Vangaveeti Radha గారి కుమారుడు వంగ Vangaveeti Radha Krishna గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషపడుతున్నా. వారిని వారితో వచ్చిన అనుమాయులందరినీ మనస్ఫూర్తిగా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. మనస్ఫూర్తిగా మీ అందరికీ సుస్వాగతం. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే బాలాజీ, బాలాజీని చూసినప్పుడు ఎడమ బాలాజీ ఈరోజు చీరాల నియోజకవర్గంలో చాలా గట్టిగా పోరాడి ప్రజలు మన్ననలు పొందిన వ్యక్తి బాలాజీ. ఆయన ఒక సిద్ధాంతపరంగా డిఫర్ అయ్యాడు. ఈరోజు ఆయన ఒకటే ఆలోచించాడు, జగన్మోహన్ రెడ్డి చేసే పనులు నచ్చకుండా అవకాశవాద రాజకీయాలు చేస్తూ ఉంటే దాని మీద విసుగు చెంది ఈరోజు మన పార్టీలోకి వచ్చారు. వారిని వారితో వచ్చిన అనుమాయాలందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. స్వాగతం, సుస్వాగతం. వారిద్దరితో కూడా జగన్నాథం గారు, రాధాకృష్ణ గారితో చందన సురేష్ గారు, విక్రమ్ మోహన్ రావు మోహన్ రావు గారు, నాగూర్ మే నాగుల్ మీరా గారు, ఫయాజ్ గారు, అనిశెట్టి గోపి గారు, ధనశేఖర్ గారు, సకీల్ గారు, జ్యోత్స్న గారు, చైతన్య గారు, నాగరాజు గారు, శ్రీనివాసరావు గారు, వాసు గారు, అదే మరి చీరాల నుంచి చాలామంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వచ్చారు. అదే మరిగా బాబు గారు, సురేష్ గారు, రాజు శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి లక్ష్మి గారు, శ్రీమతి రమాదేవి గారు, ఈరోజు మీ చీరాల నుంచి వచ్చినటువంటి మిత్రుడు బలరామ కృష్ణమూర్తి గారు, అదే సమయంలో బాపట్ల పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు మలయాద్రి గారు, శ్రావణ్ కుమార్ గారు, అందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మీరు ఒకసారి చూస్తే మిత్రులందరూ చాలా విషయాలు మాట్లాడారు. నేను కూడా ఇంకొకటి రెండు రోజుల్లో రేపటి లోపల వీలైనంత వరకు మన అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలి. ఈరోజు బీజేపీ విషయాలు మీరు చూస్తున్నారు. ఈరోజు ఎన్నికల్లో కూడా మనకు చాలా తక్కువ సమయం వచ్చింది. మొదటి విడతలో మన ఎన్నికలు పెట్టారు. పోయిన ఎన్నికల్లో లాస్ట్ విడతలో ఎన్నికలు పెడితే ఈసారి మొదటి విడతలోనే ఫస్ట్ ఫేజ్లో మన ఎన్నికలు పెట్టారు. అయినా పర్వాలేదు, నేను ఏ క్రైసిస్ అయినా ఒక అవకాశంగా తీసుకుంటున్నాను తప్ప భయపడే సమస్య లేదు. బ్రహ్మాండంగా మన ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యక్తిగతంగా ఒకసారి ఆలోచిస్తే నేను రాధాకృష్ణ గారిని నేను రెండు మూడు సార్లు మాట్లాడాను. వారు మాట్లాడినప్పుడు ఒకటే అడిగారు, నాకు రాజకీయం కంటే పదవుల కంటే మా తండ్రి ఆశయాలు కొన్ని ముఖ్యం, అందులో కూడా పేదవాళ్లకు పట్టాలు ఇవ్వాలని మా తండ్రి ఆకాంక్షించారు, ఆ పట్టాలు ఇప్పించండి, నా పదవి కంటే నా తండ్రి ఆశయాన్ని నెరవేర్చడం ముఖ్యమని చెప్పి చాలా స్పష్టంగా రాధాకృష్ణ గారు చెప్పారంటే అది వారికి పేదవాళ్ళ పట్లుండే ప్రేమ. ఆ కుటుంబాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అనునిత్యం పేదవాళ్ళ కోసం పోరాడారు, ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశారు. నాకు ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈరోజు రాధాకృష్ణ గారిని చూస్తూ ఉంటే భవిష్యత్తులో కూడా పేదవాళ్ళకు అండగా ఉండే వ్యక్తి, సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తి మన రాధాకృష్ణ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే రాధాకృష్ణ గారికి ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ మీరు ఒకసారి చూస్తే డెబ్బై సంవత్సరాలుగా చేయలేని పని. ఈరోజు కాపులు ఉన్నారు, రిజర్వేషన్లు కావాలని మీరు ఎన్నో పోరాటాలు చేశారు. రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇస్తామని ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు. కడాన దాల్వాయి సుబ్రహ్మణ్యం ఆ రోజు బీసీ కమిషన్ చైర్మన్గా ఉండి కనీసం ఇరవై ముప్పై లక్షలు ఇస్తే మేము ఎన్యూమరేట్ చేసి రిపోర్ట్ ఇస్తామంటే అది కూడా ఇవ్వలేదు. అలాంటిది రెండు వేల తొమ్మిదిలో మళ్ళా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టే పరిస్థితికి వచ్చారు.
నేను అదే విషయాన్ని నా పాదయాత్రలో పోయినప్పుడు పిఠాపురం కేంద్రంగా నేను అనౌన్స్ చేశాను. వచ్చిన వెంటనే వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు ఒక కార్పొరేషన్ పెట్టి ప్రత్యేకంగా కాపులకి బలిజలకి న్యాయం చేసిన పార్టీ ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్నో సంవత్సరాలుగా మా
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికేస్తామన్న, చంద్రన్న నువ్వు రావాలన్న ఆత్మగౌరవమే.